ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి 2024 సంవత్సరంలో సింహరాశి వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి వార ప్రారంభంలో రాశ్యాధిపతిగా ఉన్నటువంటి రవి 6వ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు ఫిబ్రవరి 15వ తారీఖు వరకు కూడా. ఒక విధంగా ఇది శత్రువులపై విజయాన్ని, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి సక్సెస్ని రావడం జరుగుతుంటుంది. సూర్యభగవానుడు సింహరాశి వారికి 6వ స్థానంలో ఉన్నప్పుడు ఒక విధంగా అది జయస్థానం కాబట్టి ఈ సమయంలో జరిగినటువంటి పోటీలలో, పోటీ పరీక్షల్లో కానీ ఎన్నికలు అలాంటివి జరిగినప్పుడు ఖచ్చితంగా సునాయాసంగా ఈ రాశి వారికి విజయం లభిస్తూ ఉంటుంది. అలాగే శత్రు రోగ రుణ బాధల నుంచి విముక్తి రావడం లభిస్తూ ఉంటుంది. కేవలం సూర్యభగవానుడు తన యొక్క ఒక సంవత్సరంలో 12 రాశులు మారే సమయంలో కేవలం 3, 6, 10, 11 స్థానాల్లోనే ఉత్తమమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. 6వ స్థానం అనేది జయస్థానం. 6వ స్థానంలోకి వెళ్ళినప్పుడు శత్రువులు మిత్రులుగా మారుతారు. అంటే ఈ సమయంలో ఈ సింహరాశి వారితో ఎవరు పోటీ పెట్టుకున్నా కూడా వాళ్ళు ఓడిపోవడం, జాతకుడికి విజయం రావడం లభిస్తుంది. ఇది రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి, వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. దానికి అదనంగా ధన లాభాధిపతిగా ఉన్నటువంటి బుధుడు కూడా కలిసి సంచరించడం జరుగుతుంది. ఇంచుమించుగా ఈ 15వ తారీఖు వరకు ఈ రవి బుధుల కలయిక ఆర్థిక సంబంధించిన విషయాల్లో ఉన్నటువంటి సమస్యలు తొలుగుతాయి. గతంలో మీకు రావాల్సిన ధనం అంటే రావాల్సినటువంటి డబ్బు, సరే రావాల్సినటువంటి ధనం ఏదన్నా రావాల్సి ఉంటే అది ఈ సమయంలో వసూలయ్యే అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా కానీ బ్యాంకుల ద్వారా కానీ మీరు రుణం కొరకు ప్రయత్నం చేస్తుంటే ఈ సమయంలో రుణ ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశం ఉంది. సో ఈ విధంగా ఇది ఈ బుధుడు ఈ రాశి వారికి అటు ధనాధిపతిగా అటు లాభాధిపతిగా ఉండడం జరుగుతుంది. ధనం దాచుకోవాలన్నా, సంపాదించాలన్నా, ఖర్చు పెట్టాలన్నా ఒకే ఒక గ్రహం బుధగ్రహం.
బుధుడు కేవలం ఈ రాశి వారికి బలంగా ఉన్నప్పుడు మాత్రమే వీళ్ళు ఆర్థిక పరంగా సక్సెస్ కాగలుగుతుంటారు. బుధుడు ఏమాత్రం బలహీనపడినా జాతకుడు ఆర్థిక పరంగా ఎక్కువ ఇబ్బందులు పడడం జరుగుతుంది. అటువంటి బుధుడు ప్రస్తుతం మరి రాశ్యాధిపతితో కలిసి ఆరవ స్థానంలో ఉండడం వల్ల రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు, శత్రువులపై విజయం లభిస్తుంది, ఎక్కడికి వెళ్ళినా మంచి గుర్తింపు గౌరవం లభిస్తుంది. ఇది ఓకే. అయితే ఫిబ్రవరి 15 తర్వాత ఇంచుమించుగా సప్తమ స్థానంలోకి వచ్చి అక్కడ శని భగవానుతో కలుస్తూ ఉంటాడు. ఇది ఒక విధంగా వ్యక్తిగతంగా జాతకుడికి ఇబ్బందికరంగా ఉంటుంది. ఉద్యోగంలో సమస్యలు ఎదుర్కోవడం, అనుకోకుండా ఉద్యోగానికి లీవ్ పెట్ట రావడం, లేదంటే భార్యాభర్తల మధ్య విభేదాలు, ఒకరి మీద ఒకరు ఆధిపత్యం చెలాయించుకునే విషయంలో చిన్న చిన్న విభేదాలు రావడం సాధారణంగా జరుగుతుంటుంది. ఏదైనా మొత్తం మీద ఫిబ్రవరి 15 తర్వాత జాతకుడు అటు వృత్తి సంబంధించిన విషయాల్లోనూ, వివాహ సంబంధించిన విషయాల్లోనూ, ఆరోగ్య సంబంధించిన విషయాల్లో కూడా జాగ్రత్తగా వ్యవహరించడం కొంత ఇంపార్టెంట్ అయిన విషయం ఈ రాశి వారికి. సో ఏదైనా మరి ఈ రాశి వారు ఫిబ్రవరి 15 తర్వాత రవిగ్రహ అనుగ్రహం కోసం సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవడం మంచిది. కుటుంబ విషయాల్లో కేతుగ్రహం ఉండడం కూడా కొంతవరకు కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు, మనస్పర్ధలకు కారణమవుతుంటుంది. ఎంత ధనం వచ్చినా కూడా వచ్చింది వచ్చినట్టే ఖర్చు అయిపోవడం జరుగుతుంది. సో ఇంకా అనుకూలంగా ఉన్నటువంటి స్థానంలో కుజుడు ఈ రాశి వారికి అత్యంత యోగదాయకుడు, మిత్రగ్రహం కాబట్టి పంచమ స్థానంలో దశమాధిపతిగా ఉన్నటువంటి శుక్రునితో సంచరిస్తూ ఉన్నాడు. సో ఎక్కడైతే మరి దశమాధిపతి 5లో వచ్చినా ఇప్పుడు ఉద్యోగపరంగా ఏమైనా మార్పులు చేసుకునే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా జాతకుడు ఎంటర్టైన్మెంట్ సంబంధించిన విషయాలు ఎక్కువగా పాల్గొనే అవకాశం ఉంది. సో అలాగే ఏంటంటే ప్రేమ సంబంధించిన విషయాల్లో ప్రేమికుల మధ్య విభేదాలు, మనస్పర్ధలు, అపోహలు వచ్చే అవకాశం ఉంది. సో ఏదైనా మొత్తం మీద కుజ శుక్రుల కలయిక జాతకుడికి వ్యసనాల మీద ఆసక్తి పెంచుతుంది. అతి సులభంగా ధనాన్ని సంపాదించాలనే ఆలోచనలో ఈ షేర్ మార్కెట్ కానీ, ఈజీ మనీ కానీ, ఆన్లైన్ గేమ్స్లో ధనాన్ని పోగొట్టుకునే అవకాశం ఉంది. సో ఇతరుల యొక్క ఆస్తికో ఇతరుల కొరకో ఆశపడి ఉన్నది పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు వ్యసనాల జోలికి కానీ, ఎంటర్టైన్మెంట్ కొరకు కానీ, ఇతరత్ర ఇతరుల మీద ఆసక్తి ప్రేమ పెంచుకోవడం అంత అనుకూల విషయం కాదు ఈ రాశి వారికి. అది పక్కన పెట్టి మిగతా విషయాల మీద శ్రద్ధ పెడితే జాతకుడికి వృత్తి సంబంధించిన విషయాలు, ఆర్థిక పరమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. అయితే అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ సంచారం జాతకుడికి కొన్ని అవమానాల్ని, ఇబ్బందుల్ని, చెయ్యని తప్పుకి పనిష్మెంట్ని కలిగించే అవకాశం ఉంది ఒక యాంగిల్లో. ఇక మరొక దృష్టిలో పరిశీలించినప్పుడు ఈ రాహు బుధ నక్షత్రం మీద సంచరించడం వల్ల ఆకస్మిక ధనలాభం, రహస్య ఆదాయం వచ్చే అవకాశం ఒక విధంగా ఉంటుంది. అది లంచాల రూపంలోనో, మీడియేషన్ రూపంలోనో, అక్రమ సంపాదన, సో ఏదైనా వాళ్ళ వాళ్ళ స్థితిని బట్టి మొత్తం మీద అనుకోని సంపద అకస్మాత్తుగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మరి రాహు గురువు యొక్క రాశిలో సంచరించడం, గురువు భాగ్యస్థానంలో సంచరించడం వల్ల ఈ కారణం వల్ల జాతకుడు ఇంత ఇబ్బందుల్లో కూడా ఏదో ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించడం, దైవ సంబంధించిన కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొనడం, మెజార్టీ విషయాల్లో న్యాయ సంబంధమైన విషయాల్లో ఎక్కువగా నిజాయితీగా వ్యవహరించడం, అలాగే మన ధర్మానికి, మన యొక్క కట్టుబాట్లకి, మన సంస్కృతికి, సాంప్రదాయానికి ఖచ్చితంగా పాటిస్తూ ఎంత నష్టం, ఎంత ఇబ్బందులు ఎదురైనా కూడా ఖచ్చితంగా మన యొక్క సాంప్రదాయాలను పాటించే విషయంలో చాలా నియమంగా, నిజాయితీగా ఉంటారు ఈ సింహరాశి వారు. మరి గురువు యొక్క స్థితి ఖచ్చితంగా జాతకుడికి ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా నిజాయితీగా, సంస్కారవంతంగా ఉండే అవకాశం ఉంటుంది మరి ఈ నెలలో. సో ఏదైనా ఒక రాహుగ్రహం మాత్రం ఈ రాశి వారికి అష్టమ స్థానంలో ఉంటూ చెయ్యని నేరానికి తప్పు రావడం, రహస్యంగా ఉంచాలనుకున్న విషయాలు వెల్లడై అప్రతిష్ట పాలవడం, కొన్ని అవమానాలు, నిందలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రాశివారు రాహుగ్రహ అనుగ్రహం కోసం దుర్గా అమ్మవారి ఆరాధన, కనకధార స్తోత్ర పారాయణ, దుర్గా అష్టోత్తరం, వీలైతే సమీపంలో ఉన్నటువంటి ఏదైనా అమ్మవారి ఆలయంలో కుంకుమర్చన లాంటివి చేసుకోవడం కానీ ఒక 18 సార్లు ప్రదక్షిణలు చేసి సో మీరు తోచిన విధంగా అమ్మవారిని దర్శనం చేసుకోవడం వల్ల అనవసరంగా వచ్చే అపవాదులు, నిందల నుంచి తప్పుకునే అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం 2024 సంవత్సరం ఫిబ్రవరి నెలలో మీనరాశి వారికి మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీనరాశి వారికి ఈ నెల చాలా అనుకూలంగా ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఈ నెల ఫిబ్రవరి నెల 15 వరకు కూడా 11వ స్థానంలో రవిగ్రహ సంచారం.
అంటే 11వ స్థానంలో రవిగ్రహ సంచారం ఉన్నప్పుడు జాతకంలో గోచారరీత్యా మిగతా గ్రహాలన్నీ కూడా జాతకుడికి అనుకూలంగా ఉండడం జరుగుతుంది. అంటే మెయిన్ అడ్మినిస్ట్రేటరు రాజు లాభస్థానంలో కంటే మీ యొక్క కార్యక్రమాలు, మీ యొక్క పనులు నెరవేర్చే స్థానంలోకి రావడం జరిగింది. ఒక విధంగా మీ కోరికలు తీర్చే స్థానంలోకి వచ్చినప్పుడు దానికి అనుగుణంగా మిగతా గ్రహాలు కూడా సంపూర్ణంగా రవిగ్రహానికి సహకరించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల మీరు చేపట్టిన కార్యక్రమాలు ఈ నెలలో 15వ తారీఖు లోపు విజయవంతంగా పూర్తయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా 6వ స్థానానికి సంబంధించింది అంటే ఏదైనా ప్రభుత్వ ఇంటర్వ్యూల్లో కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఫలిస్తాయి, రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే కోర్టు సమస్యలు కానీ, లిటిగేషన్స్ కానీ, డిస్ప్యూట్స్ కానీ, దగ్గర బంధువులతో రక్త సంబంధీకులతో ఉన్న విభేదాలు కానీ 100% మీకు ప్రభుత్వ సహకారం లభిస్తుంది, న్యాయ సహకారం లభిస్తుంది. కోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి కేసులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. ఇక ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ రుణాలు, విద్యార్థులకి స్కాలర్షిప్లు మంజూరయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద రవి అనుకూలంగా ఉంటాడు. 15వ తారీఖు తర్వాత 12వ స్థానంలోకి వచ్చి అక్కడ శని భగవానుతో కలిసి ఉండడం వల్ల మరి జాతకుడికి కానీ లేదంటే జాతకుడి దగ్గర బంధువులకు కానీ అనారోగ్యపరమైన సమస్యల వల్ల మరి వైద్యపరమైన ఖర్చులు అనుకోకుండా మనం ఒకదానికి దాచుకున్నటువంటి ధనం వేరే దానికోసం ఖర్చు అయ్యే సూచనలు ఉన్నాయి. అలాగే ప్రభుత్వానికి చెల్లించాల్సిన ట్యాక్సులు కానీ పన్నులు కానీ మొత్తం మీద చెల్లించే అవకాశం ఉంది. మొత్తం మీద ఫిబ్రవరి 15 తర్వాత మనీ టైట్ అన్నది ఏర్పడుతుంది. సో ఇది పక్కన పెడితే బుధుడు కూడా లాభస్థాన సంచారం, ఎలాగా చతుర్థ సప్తమాధిపతి, చతుర్థాధిపతి లాభస్థానంలో ఉన్నప్పుడు భూముల ద్వారా, స్థిరాస్తుల ద్వారా, మాతృ సంబంధించినటువంటి తల్లిగారి ద్వారా కానీ, తల్లి తరపు బంధువుల నుంచి, వాహనాల ద్వారా, విద్యా సంస్థల ద్వారా ఉపాధి అవకాశాలు కానీ, ఆర్థిక వనరులు కానీ సమకూరే అవకాశం ఉంది. అలాగే పొలాలు, స్థిరాస్తుల మీద, వ్యవసాయం మీద ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి. సప్తమాధిపతి లాభస్థితి జీవిత భాగస్వామి ద్వారా, పార్ట్నర్షిప్ ద్వారా మొత్తం మీద ఏంటంటే ఆదాయ వనరులు అనుకూలంగా ఉన్నాయి. ఇది వ్యాపార వర్గంలో వారికి, ఉద్యోగం వారికి అనుకూలిస్తే, ఇది విద్యార్థులకి ఈ బుధాదిత్య యోగం ఏర్పడడం వల్ల అంటే విద్యా సంబంధించిన విషయాల్లో అనుకూలత, వాళ్ళు తగినటువంటి చదువుకు తగిన గుర్తింపు, అనుకున్న మార్కులు రావడం లభిస్తుంది. ఇది ఓకే, హ్యాపీ. దశమ స్థానంలో కుజుడు దిగ్బలుడై ఉన్నాడు. సో ఈ కారణం వల్ల వృత్తిలో చాలా నిజాయితీగా ఉంటారు. అలాగే వృత్తిలో అదనపు బాధ్యతలు నిర్వహించవలసి ఉంటుంది. వృత్తిలో మంచి నేమ్ అండ్ ఫేమ్ సంపాదిస్తారు. మరి అష్టమాధిపతి శుక్రుడు కూడా అక్కడ రావడం వల్ల అనుకోకుండా వృత్తిలో అభివృద్ధి వచ్చే అవకాశం ఉంది. టెంపరీగా ప్రమోషన్ రావడం కానీ, లేదంటే అధికారుల యొక్క మీ పైవారి యొక్క బాధ్యతలు మీరు నిర్వహించడం వల్ల కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే వృత్తిలో స్త్రీల యొక్క సహకారం, కొలీగ్స్ యొక్క సహకారం ఏర్పడే అవకాశం ఉంది. కొంతమందికి మిగతా వాళ్ళ యొక్క జన్మ జాతకాన్ని బట్టి సడన్గా ఉద్యోగంలో మారే అవకాశం కూడా ఉంది. అంటే ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే ఉద్యోగంలో మారడం కానీ, అనుకోకుండా వేరే ఉద్యోగం ట్రాన్స్ఫర్ రావడం కానీ, వృత్తిపరమైన చేంజెస్, వృత్తిలో మార్పులు రావడం సహజంగా మరి కొంతమందికి ఈ నెలలో జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద వృత్తిపరమైన మార్పులు బాగున్నాయి, ఆదాయ వనరులు బాగుంది, ప్రభుత్వ అధికారుల సహకారం బాగుంది, ఇవన్నీ ఓవరాల్గా బాగుంటాయి. ఇంకా కుటుంబ స్థానంలో గురుగ్రహ సంచారం మరి చక్కగా మరి గురువు 2, 6, 10 స్థానాల్ని శుభపరచడం వల్ల వృత్తిలో ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబ విషయాల్లో మీ మాటకి అనుకూలంగా పెరుగుతూ ఉన్నది. మీ మాటకి కుటుంబ సభ్యులు గౌరవిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి గురువు భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఈ గ్రహాలను కూడా వీక్షించడం వల్ల అంటే 2, 6, 10 యాక్టివేట్ అవుతుంటాయి. ఈ 10 ఈ మూడు గ్రహాలు కూడా ఉద్యోగపరంగా అభివృద్ధి రావడం జరుగుతుంటుంది. అలాగే గురు శుక్రుణ్ణి కుజుణ్ణి వీక్షించడం వల్ల కూడా వివాహానికి సంబంధించినవి, శుభకార్యాలకు సంబంధించిన కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. అంటే మొత్తం మీద అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అయితే సహజంగా జరుగుతున్నటువంటి ఏలినాటి శని ప్రభావం వల్ల ధనం మాత్రం ఎక్కువగా ఖర్చు అవుతుంటుంది. ఒకదాని కొరకు దాచిన ధనం వేరే దానికోసం ఖర్చు అవుతుంటుంది. అనవసర ఖర్చులు ఎక్కువగా జరుగుతుంటాయి. ఇదే సమయంలో మొగమాటానికి పోయో ఇతరుల అవసరాలకో చూసి వారికి అప్పు ఇవ్వడం కానీ వారికి సహకరించడం కానీ చేస్తే ఆ ధనం ఇంచుమించుగా పోగొట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు పరోపకారానికో ఇతరుల ఉపకారానికో ధనం మీ దగ్గర ఉన్నా సరే, అప్పు చేసైనా సరే ఇచ్చే కార్యక్రమం మాత్రం చేపట్టుకోకండి. ఎందుకంటే అటువంటి అవసరాలు మీకు అతి తొందరలో రాబోతున్నాయి. ఇప్పుడు మీరు ఇతరుల అవసరానికి మీరు ధనం సహకరిస్తే అప్పుడు మీరు ఇబ్బంది పడి ఇతరులకి దగ్గర అడగవలసి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి ఆర్థిక పరమైన క్రమశిక్షణ తప్పనిసరిగా పాటించండి. ముఖ్యమైన అవసరాలకు మాత్రమే ధనాన్ని ఖర్చు పెట్టవలసి అయ్యండి. ఇతరులకి ఎట్టి పరిస్థితులు కూడా ఆర్థికపరమైన సహాయం చేయకుండా ఉండడం మంచిది. సో ఇది ఈ విధంగా ఉంటే రాహు రాశి యందు సంచరించడం వల్ల ఇతరుల ప్రలోభాల వల్ల కానీ, మానసిక బలహీనతల వల్ల కానీ ఏదో ఒక బలహీనతకి జాతకుడు లొంగే అవకాశం ఉంది. సాధారణంగా ఈ ఏలినాటి శనిలోనే జాతకుడు ఏదో ఒక వ్యసనానికో బలహీనతకో లోనవుతూ ఉంటాడు. దాని కొరకు ధనాన్ని పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగంలో క్రమశిక్షణ లేకుండా సరిగ్గా డ్యూటీ చేయలేకపోవడం, అలాగే అక్రమార్జనకు అలవాటు పడడం కూడా కొంతమందికి జరుగుతూ ఉంటుంది. కాబట్టి అంటే రాహు ప్రభావం వల్ల కంపల్సరిగా నిజాయితీగా వ్యవహరించండి. ఎంత కష్టపడతారో దాన్ని మాత్రమే ఆశించడం, ఎటువంటి అక్రమ సంపాదన లేకుండా ఉంటే జాతకుడికి ఎటువంటి ఏలినాటి శని ఇబ్బంది పెట్టదు. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ, ఆదాయ వ్యయాల్లో కూడా పాటించండి. కేవలం దైవ మార్గంలో, ధర్మ మార్గంలో ప్రయాణించడం వల్ల కంపల్సరీగా రాబోయే పీరియడ్ అంతా కూడా మీకు ఒక మంచి వ్యక్తిగా అభివృద్ధి పరిచే అవకాశం ఉంది. స్వస్తి.